వాక్యం చదువుకున్నాను, ప్రార్థన చేసుకుందాం. కీర్తనలు 121వ కీర్తన 1వ వచనం నుంచి చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఇక్కడ ఇది ఏ కీర్తన అని అంటే యాత్ర కీర్తన అంటారు. అంటే ప్రయాణం అయ్యి మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చదువుకొని వెళ్ళే కీర్తన అండి ఈ కీర్తన. ఇక్కడ చెబుతున్నారు, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, సహాయం ఎక్కడ నుండి వచ్చింది?
ఆ, చెప్పు.
యెహోవా వలనే ఆ సహాయం కలుగు.
పక్కన లేరు. ఎవరు?
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఏంటి?
ఆయన నీ పాదము తొట్టిల్లనేడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుడు నిద్రపోయే ఆయన కాదండి. ఎందుకంటే ఆయన కానీ అలా కునికాడు అనుకోండి, ఇది మొత్తం కూడా ఇదైపోయింది. అందుకని ఆయన కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ప్రతి ఒక్క సమయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మనలను కాపాడుతాడు. కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీ తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునికి మొరపెట్టుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారండి. నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరం రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ కీర్తన చదువుకొని ప్రార్థన చేసుకొని వెళితే దేవుడు మనకు ముందుగా వెళ్ళి ప్రతి ఒక్క విషయంలో కూడా మనలను కాపాడుతూ ఉండాలి. మనం బయటికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కానీ ప్రార్థన చేసుకొని వెళ్ళినప్పుడు, దేవునికి చెప్పి వెళ్ళినప్పుడు ఆయనే మనలను కాపాడుతాడు ప్రతి ఒక్క విషయంలో.
ఉమా వాచి పెట్టింది, టచ్ వాచి.
పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ప్రయాణం వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడికైనా కానీ ప్రార్థన చేసుకొని వెళ్ళి దేవుడు మనకు అండగా తోడుగా ఉంటాడు, ఆయన కాపాడుతాడు. ప్రార్థన చేసుకొని.